అవును, చిరంజీవి చెప్పినట్లు నిజంగానే అనిల్ రావిపూడి పిండేస్తున్నారు. అటు మెగాస్టార్లోని కామెడీని, ఇటు ప్రమోషన్ని కలిపి పిండేస్తున్నారీన. సగం సినిమా అయ్యాక గానీ ప్రమోషన్ గురించి ఆలోచించని డైరెక్టర్స్ ఉన్న ఈ రోజుల్లో ఓపెనింగ్ డే నుంచే మేకింగ్ వీడియోలు విడుదల చేస్తూ అదరగొడుతున్నారు అనిల్ రావిపూడి. అకేషన్ దొరికితే ఆడేసుకుంటారు అనిల్ రావిపూడి. పూజ చేసిన రోజే అనౌన్స్మెంట్ అంటూ రెండున్నర నిమిషాల వీడియోతో రఫాడించిన అనిల్ ఎప్పుడూ ప్రమోషన్కి రాని నయనతారతో కూడా వీడియో చేయించారు. ఇక మెగాస్టార్ బర్త్డేకు ఖతర్నాక్ గ్లింప్స్ విడుదల చేశారు. అందులో రౌడీ అల్లుడు ట్యూన్తో ఫ్యాన్స్కు కిక్కిచ్చారు. ఇక మీసాల పిల్ల సంచలనం గురించి చెప్పనక్కర్లేదు. మన శంకరవరప్రసాద్ గారు షూటింగ్ అప్పుడే చివరి దశకు వచ్చేసింది. తాజాగా ఈ సినిమా నుంచి మరో మేకింగ్ వీడియో వచ్చేసింది. నవంబర్ ఇరవై మూడున అనిల్ రావిపూడి పుట్టినరోజు సందర్భంగా సర్ప్రైజింగ్ వీడియో రిలీజ్ చేశారు మేకర్స్. ఇది చూస్తుంటే చిరంజీవి పాత సినిమాల నుంచి అనిల్ రావిపూడి బాగా ఇన్స్పైర్ అయ్యారని అర్థమవుతుంది. మెగాస్టార్ బ్లాక్ బస్టర్ సినిమాల నుంచి అద్దిరిపోయే డైలాగ్స్ అన్నీ మన శంకరవరప్రసాద్ గారిలో కనిపించబోతున్నాయి. సంక్రాంతికి సినిమా విడుదల కానుంది. ఇంకా నలభై రోజులే టైం ఉండడంతో ఈలోపు ఎంత వీలైతే అంత ప్రమోషన్ చేయాలని చూస్తున్నారు అనిల్. మొత్తానికి ప్రమోషన్ విషయంలో తనను కొట్టేవాళ్లే లేరని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు ఈ హిట్ మిషన్.